హాయ్ అండి, ఇప్పుడు మనకి ట్రెండింగ్లో స్పేస్ సిల్క్ శారీస్ ఉన్నాయి కదా. స్పేస్ సిల్క్ వచ్చేసి మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి మనకి దీనికి సంబంధించిన డిజైనర్ హ్యాండ్స్ ఎలా డిజైన్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి సేమ్ కాంబినేషన్ తీసుకోండి. మీకు సేమ్ లైనింగ్ క్లాత్ అయితే మనకు కనిపించదు అనమాట. సేమ్ క్లాత్ తీసుకోండి. మీకు డిజైనర్ చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఏం లేదండి, ఇవి నార్మల్ హ్యాండ్సే, కాకపోతే ఫ్రంట్ షేప్ తీసేసుకుంటే తీసేసుకోండి ముందే. ఇది డిజైనర్ హ్యాండ్స్ కాబట్టి మళ్ళీ కట్ చేసుకోవడానికి రాదు. మీకు ఈ సైడ్ పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇవి డిజైనర్ హ్యాండ్స్. ఇప్పుడు మనకి ఇక్కడ సెంటర్ ఖర్చు పెట్టింటాం కదా, అక్కడ వచ్చేసి ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఎంతైతే తీసుకుంటామో కొద్దిగా ఎక్స్ట్రా తీసుకోండి. సో ఇక్కడ సెంటర్కి ఇక్కడ ఇలాగ పిన్ పెట్టేసేయాలి. తర్వాత ఇక్కడ ఒక 1 ఇంచు కొద్దిగా లూజ్ ఇచ్చి మీకు ఎంత పఫ్ కావాలో అంత కొద్దిగా 1-1.5 ఇంచ్ ఇంత లూజ్ వదిలేసి ఇక్కడ ఒక పిన్ పెట్టేసేయండి. ఓకేనా? తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్, ఇప్పుడు సెంటర్ నుంచి ఇటు సైడ్ కూడా ఒక 1-2 ఇంచెస్. సో ఇలాగా ఇక్కడ కూడా ఒక పిన్ పెట్టేసేయాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని వచ్చేసి మిగిలిన క్లాత్ని, ఇది కొద్దిగా జారుతుంది కాబట్టి కొంచెం స్లోగా పెట్టేసుకోండి. సో ఖచ్చితంగా పిన్స్ మాత్రం పెట్టాల్సిందే. సో ఇప్పుడు కొంచెం ఇలాగ పఫీ లాగా ఇలాగ పైకి ఇలాగ చేసేయండి. ఇప్పుడు క్లాత్ని ఇలా ఎత్తుకునేటట్టు ఇలా పెట్టేసి ఇక్కడ పిన్ పెట్టేసేయాలి. సేమ్ ఇక్కడ కూడా. ఇప్పుడు ఇదంతా మనము ఎంత లేసుకొని ఉండాలి మనకి పైకి ఉబ్బెత్తుగా అనేది చూసుకొని ఇప్పుడు మీరు ప్లేట్ ఇలాగా వేవ్స్ లాగా కానీ రోజ్ ఫ్లవర్ లాగా కానీ చూసుకొని పెట్టేసేయాలి. సో ఇలాగా మీకు నార్మల్ శారీతో కూడా పెట్టానండి, అది కూడా ఇంక్లూడ్ చేస్తాను మీకు వీడియో. సో ఇలాగా ఇలా వేవ్స్ లాగా ఇప్పుడు ఈ క్లాత్ని ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ ఇలాగ పిన్స్ పెట్టుకోవడమే అండి. సో ఓకేనా? సో ఇలా తర్వాత మీరు ఈ పిన్స్ అన్నీ రిమూవ్ చేసేసి మనం కాజాకి ఉక్స్పటికి థ్రెడ్ 4 ఫోల్డింగ్స్ మీద తీసుకుంటాం కదా, 4 లేయర్స్ మీద థ్రెడ్ అలా తీసుకొని మీరు ఇక్కడ ఎక్కడైతే పిన్స్ పెట్టింటామో అక్కడ మీరు నాట్స్ వేసేసుకోవాలి. ఇలా ఇలాగే మొత్తం ఇలాగ వేవ్స్ లాగా కావాలంటే వేవ్స్ లాగా ఇట్లా రోజు లాగా ఇట్లా ట్విస్ట్ చేసుకొని వేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను ఇది డిజైన్ కదా, వేవ్స్ లాగా ఉండేదే చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకోవాలి. జస్ట్ ఊరికి ఇట్లా వేవ్ లాగా అండి, చూడండి ఇలా జిగ్జాగ్ లాగా ఇలాగ పెట్టేసి ఊరికే ఏం కనిపించకుండా ఊరికే జస్ట్ ఇలాగా పిన్ పెట్టేసేయాలి.
మీకు సాటిన్తో కాకుండా నార్మల్ ప్లెయిన్ శారీతో కూడా ఎలా వస్తుంది అనేది కూడా వీడియో ఇంక్లూడ్ చేస్తాను, చూడండి. కొద్దిగా మనకి ప్రాసెస్ కొంచెం లేట్ అవుతాయి హ్యాండ్స్, కానీ డిజైనర్ లుక్ వైజ్ మాత్రం చిన్న పిల్లలకి పెడితే సన్నగా ఉన్న పిల్లలకి ముద్దుగా పఫీగా బాగుంటాయండి హ్యాండ్స్. ఓకేనా? ఇలాగా మీరు సైడ్ మనం ఖర్చు కుదిరింటాం కదా, అక్కడ మాత్రం ఏం పెట్టద్దండి, ఇక్కడ మాత్రం ఏం ప్లేట్స్ పెట్టద్దండి, ప్లెయిన్గా వదిలేసేయండి. ఓన్లీ ఇక్కడ వరకే పెట్టేసేయండి. ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ పై వరకే పెట్టేసేయండి ప్లేట్స్. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోవాలండి హ్యాండ్స్. సో మనకి ఇలా ఉంటుందన్నమాట లుక్ వైజ్ నీట్గా, నేనేం కట్ చేయలేదు. ఇలా వస్తాయండి హ్యాండ్స్, పఫీగా నీట్గా ఉంటుంది. సో ఓకేనా? ఇంక ఎక్స్ట్రా అంతా కట్ చేస్తే మీకు ఇంకా నీట్గా కనిపిస్తాయి అనమాట హ్యాండ్స్. బ్యాక్ సైడ్ వచ్చేసి పఫ్ ఉంటుంది, ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి లైనింగ్ జాయింట్ చేసేసుకొని. ఈ ఫ్యాబ్రిక్ ఎక్కువ లేసేటట్టు పెట్టుకోవద్దండి పఫ్. ఇక్కడ మనం స్టిచ్ చేయలేదు కదా, స్టిచ్ చేస్తే ఎక్స్ట్రా కట్ చేస్తే నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఎక్కడైనా పిన్ మనకి జారిపోయిందంటే ముందే చూసుకొని మనం స్టిచ్ చేసిన తర్వాత నీట్గా ఉంటుంది అనమాట. స్టిచ్చింగ్ చేసి చూపించలేదండి. ఓకేనా? ఇలా ఉంటాయి.
నార్మల్ ప్లెయిన్ శారీ క్లాత్తో చేస్తే కూడా ఎలా ఉంటుందనేది చూపిస్తాను. సో ఇది పిన్స్ పెట్టి చూపిస్తున్నాను కదా అండి. మీరు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మ్యానిక్యూన్కి వేసిన తర్వాత ఇందాక పిక్ చూపించాను కదా, సేమ్ అలానే వస్తుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది లైక్ చేస్తేనే తెలుస్తుందండి. నేను ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తాను అనమాట. అలాగే మన ఛానల్లో స్లీవ్స్ ట్రెండింగ్ వచ్చినప్పుడు స్టిచ్చింగ్ చేసినవన్నీ కూడా చాలా ఉంటాయండి. ఆ ప్లేలిస్ట్ కూడా మీకు లాస్ట్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.